డిసైడ్ చేసుకోవడం జరిగింది. ఒకటి, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం. రెండు, తెలంగాణ రాష్ట్రానికి మరి ట్యాగ్ లైన్గా ఉన్న నీళ్లు, నిధులను సాధించి తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశం కొద్దే, ఆలోచన కొద్దే 2001లో గులాబీ జెండా చేతబట్టిన రోజే ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయించాలి, ఏ విధంగా అభివృద్ధి చెందించాలి, ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి 2014లో అధికారం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా కేసీఆర్ గారికి పట్టం కట్టి ఉద్యమం చేసిన నాయకుడే మాకు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి తెలంగాణ ప్రజలందరూ కూడా నిర్ణయించుకొని కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఆ సందర్భంలో గౌరవ కేసీఆర్ గారు మరి ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న సమస్యలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా శాశ్వత పరిష్కారాన్ని ఇస్తూ ముందుకు తీసుకెళ్లడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా సాగునీరు, తాగునీరు, కరెంటు ఈ సమస్యల మీద ముందుగా చొరవ చూపెట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలను 6 నెలల సమయం అయ్యింది నాకు కరెంటు 24 గంటలు మీకు ఇస్తా అని చెప్పి అంత లోపలనే తెలంగాణ ప్రజలందరికీ కూడా 24 గంటల కరెంటు కంటి రెప్ప పాటు కూడా పోకుండా ఇప్పటి వరకు మొన్నటి వరకు అధికారము కోల్పోయేంత వరకు కూడా 10 సంవత్సరాలు కంటిన్యూగా తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకు 24 గంటల కరెంటు ఇచ్చిన ఘనత గౌరవ కేసీఆర్. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 24 గంటల ఉచిత కరెంట్ అనేది ఎక్కడ కూడా రైతాంగానికి ఇచ్చిన పాపాన పోలే. కేవలం తెలంగాణ రాష్ట్రమే ఏకైక రాష్ట్రం. అదేవిధంగా ఏదైతే సాగునీటి రంగాన్ని రైతులకు కరెంట్ ఇవ్వడమే కాదు, వాళ్ళకు నీళ్ల సౌకర్యం కూడా కల్పించాలనే ఉద్దేశం కొద్దీ మిషన్ కాకతీయ ద్వారా ఎన్నడో కాకతీయ రాజు నిర్మించిన చెరువులన్నీ కూడా పూడిక లేక సాసర్లుగా మారిపోయిన సందర్భంలో వాటన్నిటిని కూడా తీర్చిదిద్ది నీళ్లకు కొలువుగా పడ్డ చుక్క పడ్డట్టు ఇనికిపోవాలి, వర్షం పడ్డ నీళ్లు అందులో నిలవాలి అనే ఉద్దేశం కొద్దీ చెరువులను మిషన్ కాకతీయ ద్వారా బాగు చేసి వాటన్నిటి కూడా మరి నీళ్లు నిలిచే విధంగా చేసి నీళ్ల కుండల్లాగా తీర్చిదిద్దడం జరిగింది. తదనంతరం కాళేశ్వరం ప్రాజెక్టు తీసుకోవడం జరిగింది. ఎక్కడైతే తెలంగాణ ప్రజలు నీరు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశం కొద్దీ కాళేశ్వరం ప్రాజెక్టును దాదాపు 40 లక్షల ఎకరాలకు నీళ్ళు అందించే విధంగా తీర్చిదిద్దడం జరిగింది. తదనంతరం తాగునీటి సమస్య, మా అక్క చెల్లెలు ఏళ్ళు స్వతంత్రం వచ్చి దాదాపు 74 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా తెలంగాణలో ఉన్న మా మహిళలు కావచ్చు, భారతదేశంలో ఉన్న మహిళలు కావచ్చు, తాగడానికి నీళ్ళని పరిస్థితిలో కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే గౌరవ కేసీఆర్ గారు ఏ ఆడబిడ్డ కూడా నీళ్ల కోసం బిందె పట్టుకొని బయటకు వెళ్ళకూడదనే ఉద్దేశం కొద్దీ ఒక నిర్ణయం తీసుకొని, ఒకవేళ నేను నీళ్ళు ఇవ్వకపోతే, మంచి నీళ్ళు కనుక మా అక్క చెల్లెలకి ఇవ్వకపోతే 2018 ఎలక్షన్లో నేను ఓటు కూడా అడగననే నినాదంతో గౌరవ కేసీఆర్ గారు ముందుకొచ్చి మా అక్క చెల్లెలకు లక్షలాది కిలోమీటర్ల పైప్ లైన్ వేసి OHSRలు కట్టి నీళ్ల కోసం తాపత్రయపడే మా అక్క చెల్లెలందరూ దాహార్తి తీర్చి అక్క చెల్లెల గౌరవాన్ని కాపాడింది గౌరవ కేసీఆర్ గారు. పడుతున్న సందర్భంలో పెట్టుబడి సాయం చేయడం, అదేవిధంగా రెండో వైపు వాళ్ళ కరెంటు ఉచితంగా ఇవ్వడం, మూడో వైపు సాగునీటి రంగాన్ని తీర్చిదిద్దడం, రైతు ఎక్కడైనా ఆపద పాలు ఇబ్బంది పడితే రైతు బీమా లాంటి కార్యక్రమాన్ని ఐక్యరాజ్య సమితి గుర్తించి గొప్పగా మెచ్చుకున్న రైతు బీమా లాంటి కార్యక్రమాన్ని కూడా గౌరవ కేసీఆర్ గారు తీసుకురావడం జరిగింది. అన్ని కుల రంగాల వారికి కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఏదైతే కళ్యాణ లక్ష్మి ఆడబిడ్డల పెళ్లి చేస్తే ఇబ్బంది ఉన్న తరుణంలో ఆ ఆడబిడ్డ పేదింటి పిల్ల పెళ్లి చేయాలంటే కష్టపడుతున్న తరుణంలో మరి గౌరవ కేసీఆర్ గారు అదేవిధంగా వాళ్లకు కళ్యాణ లక్ష్మి పథకాన్ని తీసుకొచ్చి 50,000తో మొదలుపెట్టి లక్ష వరకు కూడా 1,16,000 కళ్యాణ లక్ష్మి పథకాన్ని తీసుకురావడం జరిగింది. తాండాలను గ్రామ పంచాయతీలు చేయడం జరిగింది. ముదిరాజ్ సోదరులకు చెరువులలో చేపలకు ఉచితంగా చేప పిల్లలు ఇచ్చి వాళ్ళకు వలలు ఇచ్చి అదేవిధంగా వాళ్ళకు మొబైల్స్ కూడా సబ్సిడీ మీద ఇవ్వడం జరిగింది. గొల్లకుర్మ యాదవులకు గొర్రెలు ఇవ్వడం, అదేవిధంగా అన్ని కులవృత్తుల వారికి కూడా మరి మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా మా ఎవరైతే నాయి బ్రాహ్మణులు ఉన్నారో, ఎవరైతే రజకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 250 యూనిట్ల వరకు కూడా ఫ్రీ కరెంట్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఏవైతే వాళ్ళు షాప్స్ పెట్టుకున్నారో అట్లాంటి వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. దళిత బంధు లాంటి కార్యక్రమాలు తీసుకురావడం, ఇలాంటి బీసీ బంధు లాంటి కార్యక్రమాలు తీసుకురావడం, ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు తీసుకురావడం, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా ఎక్కడైతే జాగా స్థలాలు ఇచ్చిండ్రో అక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా కట్టించడం జరిగింది. మళ్ళీ తదనంతరం ఇన్ని కార్యక్రమాలు ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా గౌరవ కేసీఆర్ గారు చేపట్టి తెలంగాణ ప్రజలను, ముఖ్యంగా పెన్షన్ ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో, పెద్ద మనుషులు కొడుకుల మీద ఆధారపడి బతుకున్న తరంలో ఆ కొడుకుల కష్టం ఉంది, ఈ తల్లుల కష్టం ఉంది, ఇబ్బంది అవుతుంది, ఆ కొడుకు బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పేసి పెన్షన్ ఇచ్చి 1000 రూపాయలు ఇచ్చి 2000 ఇచ్చి ఆ 2000ను కూడా మరి గెలిస్తే మళ్ళీ కూడా 5000 చేస్తా అని చెప్పిన తరుణం కేసీఆర్ గారిది. ఆ పెన్షన్లు ఇవ్వడం, ఆడబిడ్డలు కాపాడుకోవడం, బీడీ కార్మికులను కాపాడుకోవడం, ఎన్నో రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టడం, ముఖ్యంగా జిల్లాలను కూడా ఏర్పాటు చేయడం, ఆ జిల్లాలలో ప్రాధాన్యత పరిపాలన సౌలభ్యం కోసం 33 జిల్లాలు చేసుకొని దాంట్లో కలెక్టరేట్లు కట్టుకొని డివిజన్లు వేసుకొని ఆర్డీఓ ఆఫీసులు లాంటివి కూడా కట్టుకొని ఇప్పుడు అదేవిధంగా కలెక్టరేట్, ఎస్పీ ఆఫీసులను కూడా నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా మండలాలు ఏర్పాటు చేసుకున్నాం, కొత్త గ్రామ పంచాయతీలు చేసుకున్నాం. పరిపాలన సౌలభ్యం కోసం ఈ విధి విధానాన్ని ప్రజల దగ్గరికి పరిపాలన అందించే విధంగా కూడా కలెక్టరాలకు జిల్లా అంతా అందుబాటులో ఉండే విధంగా కలెక్టరేట్లను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 4 లైన్ రోడ్స్ వేసుకున్నాం. మండలాల నుండి జిల్లాకు రోడ్లు వేసుకున్నాం. జిల్లా నుండి హైదరాబాద్ నగర్ లాంటి కూడా రోడ్లు 4 లైన్ల రోడ్లను కూడా వేసుకోవడం జరిగింది. అంటే అన్ని రంగాలను కూడా ప్రతి రంగాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళింది గౌరవ కేసీఆర్ గారు. అదేవిధంగా మోజంపులకు కావచ్చు, పూజారులకు కావచ్చు, ధూపదీప నైవేద్యాల కింద ఇవ్వడం, గుళ్ళకు యాదాద్రి లాంటి టెంపుల్స్ను డెవలప్ చేసుకోవడం, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను గౌరవ కేసీఆర్ గారు చేపట్టి తెలంగాణ ప్రజల గుండెలు నిలిచిపోయే విధంగా పరిపాలనను అందించడం జరిగింది. ఒక 14 సంవత్సరాల పోరాటం, ఒక 10 సంవత్సరాల 9.5 సంవత్సరాల అధికారంలో కార్యక్రమాలు ఇన్ని చేపట్టడం జరిగింది. దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఉంచిన ఘనత గౌరవ కేసీఆర్ గారు. మొన్న కొంచెం ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా తెలంగాణ ప్రజలు మళ్ళీ కేసీఆర్ని కోరుకుంటా ఉన్నారనేది ఈ ఎంపీ ఎలక్షన్లో తేలబోతా ఉన్నది. ఎందుకంటే అనువుగాని హామీలు, అమలు కాని హామీలు, అసలు అబద్ధపు హామీలు, అసత్యపు హామీలు, అవి నెరవేరుతాయని నమ్మకం లేని హామీలను ప్రజలకు చెప్పి ప్రజలను కన్ఫ్యూజ్ చేసి ఓట్లు దండుకున్నది కాంగ్రెస్ పార్టీ. దండుకొని అధికారంలోకి వచ్చినాక 100 రోజుల్లోనే నేను గ్యారంటీలు, 6 గ్యారంటీలు నేను చేస్తా, నేను గ్యారంటీ బాండ్ పేపర్ ఇస్తున్నా అని చెప్పేసి ప్రతి ఇంటికి బాండ్ పేపర్లు వంచి ఆ బాండ్ పేపర్లను కూడా మరి చులకన అయ్యే విధంగా, సిగ్గుపడే విధంగా బాండ్ పేపర్లు పంచి ఇప్పటి వరకు కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చలే. కేవలం బస్సు ఒక్కటి ఫ్రీ బస్ అని చెప్పి మా అక్క చెల్లెలు ఎక్కడ రోడ్డు మీద నిలబడి బస్సు ఆపితే బస్సులు ఆపని పరిస్థితి, బస్సులు తగ్గించేసిండ్రు. ఈ కిక్కిరిసి మహిళలు ప్రయాణిస్తూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది. అంటే బస్సులను తగ్గించి మహిళలు ఎక్కకుండా వేసి మహిళలు టికెట్ లేకుండా ప్రయాణిస్తున్నారు కాబట్టి ఒక చులకన భావంతో వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ ఎక్కించుకోలేని పరిస్థితి కనబడుతూ ఉంది. దాంతో మరి ఇబ్బంది పడతా ఉన్నారు. 6 గ్యారంటీలలో మహాలక్ష్మి 2500 ఇప్పటికీ లేదు. అదేవిధంగా రైతు భరోసా ఇస్తామన్నారు 15,000, అది ఇప్పటి వరకు లేదు. కరెంట్ అయితే కరెంటు పోయి ఇబ్బంది పడుతున్నారు, మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు పేలిపోతున్నాయి, నానా అవస్థలు పడుతున్నారు. ఇప్పటికీ పంట కొనని పరిస్థితి. బోనస్ ఇస్తా అన్నారు 500 రూపాయలు, ఇప్పటికీ ఇయ్యని పరిస్థితి. అంటే కాంగ్రెస్ కాలంలో కాంగ్రెస్ వస్తే కరెంటు గతమవుతుంది, కరెంట్ వస్తే కాంగ్రెస్ వస్తే మరి అభివృద్ధి శూన్యమైతానికి ఇవన్నీ కూడా నిదర్శనాలు. అంతేకాదు, ముఖ్యంగా మెదక్ నియోజకవర్గానికి సంబంధించి మరి మెడికల్ కాలేజ్ గౌరవ కేసీఆర్ గారు కలెక్టరేట్ తీసుకురావడం జరిగింది, ఎస్పీ ఆఫీస్ తీసుకురావడం జరిగింది, రైలు తీసుకురావడం జరిగింది, రోడ్లు కూడా వేసుకున్నాం, మెడికల్ కాలేజ్ కూడా తెచ్చుకున్నాం. మెడికల్ కాలేజ్కి 100 సీట్లను అకాడమిక్ ఇయర్కి స్టార్ట్ చేయాలని చెప్పేసి మేము ప్రారంభించి, మేము ఫౌండేషన్ వేసి ప్రారంభించి కేటాయించి పర్మిషన్ తీసుకొచ్చిన దానికి మరి ఇక్కడున్న శాసనసభ్యులు పట్టించుకోకపోవడం వల్ల మొన్న గౌరవ రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ జిల్లాకి ఏమో చేస్తాడు, ఈ జిల్లాకి ఏదైనా నిధులు ఇస్తాడు, ఈ జిల్లాకు ఫండ్స్ ఇస్తాడు, ఈ జిల్లాను అభివృద్ధి దశలో నడిపించడం కోసం మేం చేసిన దానికంటే మెరుగు చేస్తాడేమో అని ఆశపడ్డాం. కానీ ఇక్కడికి వచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇక్కడున్న మెడికల్ కాలేజ్ సీట్లలో 100 సీట్లలో 50 సీట్లు కథం పెట్టి దాన్ని కొడంగల్ తీసుకుపోవడం అనేది చాలా ఇదైతే ఇబ్బందికరమైన పరిస్థితి. మెదక్ జిల్లా వాసులు, మెదక్ నియోజకవర్గ వాసులు గమనించాల్సిన అవసరం ఉంది.